నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ ఈరోజు మరియు రేపటికి సంబంధించిన వాతావరణం గురించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో బుధవారం మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం నుంచి గురువారం సాయంత్రం వరకు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్ వాతావరణ department director Abdul Aziz Al Karawi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో వర్షంతో పాటు చురుకైన గాలులు వీస్తాయని చెప్పి, ఈ గాలుల వల్ల దుమ్ము వస్తుందని చెప్పి, ఇది కొన్ని ప్రాంతాలలో బహిరంగ ప్రదేశాలలో ఉంటే సముద్రపు అలలు 6 అడుగుల పాటు ఎగసి పడతాయని చెప్పి, అలాగే ఈ యొక్క గాలులు రావడం వల్ల కువైట్లో దృశ్యమానత తగ్గుతుందని చెప్పి, వాహనదారులు జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి ఆయన వెల్లడించారు. తేమతో కూడిన గాలితో పాటు దేశం ప్రభావితం అవుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క వాతావరణం మనం చూసుకుంటే బుధవారం సాయంత్రం నుంచి గురువారం సాయంత్రం వరకు 24 గంటల కంటే ఎక్కువ సమయం పాటు కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో దుమ్ము వచ్చినప్పుడు మనకైతే దృశ్యమానత తగ్గుతూ ఉంది. ఎందుకంటే దుమ్ము వచ్చినప్పుడు అంతా మనకు ఎర్రగా అయిపోతుంది, ఎర్రటి ఎండ ఎట్టుంటుందో అట్టయిపోయి మనకు దృశ్యమానత తగ్గుతూ ఉంది. ఒకవేళ వాన పడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా ఈ రోజు మధ్యాహ్నం నుంచి గురువారం సాయంత్రం వరకు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.